మహిళల కోసం రేవంత్ అన్న ఎంత ముందు చూపుతోటి ఆలోచన చేస్తున్నాడు కదా.
అవును, ఇదిగో Narayanapetలో పెట్రోల్ బంక్ పెట్టించి మహిళా సమాఖ్య చేతికి అప్పగించాడు.
రాష్ట్రమంతా ఇట్లనే మహిళా సమాఖ్యలు ముందుకొస్తే ప్రతి జిల్లాలో పెట్రోల్ బంకులు ఏర్పాటు చేయిస్తా అంటున్నాడు.
మొన్ననే కదే సోలార్ ప్రాజెక్టులు కూడా ఇచ్చాడు.
మహిళల సమాఖ్యలు బలోపేతం కావాలని ప్రోత్సాహకంగా ఇండ్లున్న సభ్యులకు ఏడాదికి 2 చీరలు కూడా ఇస్తా అంటున్నాడు. ఎరికేనా? ఏ మాట కామాటే చెప్పుకోవాలే, మహిళలు ఆర్థికంగా స్థిరపడాలనే చూస్తున్నాడు. ఎందుకంటే ఇంటికి దీపం ఇల్లాలే కాబట్టి.
అవునవును, మనమైతే కుటుంబాన్ని చూసుకుంటాం, పిల్లల్ని చదివించుకుంటాం.
వీటన్నిటికంటే అదిరిపోయే ముచ్చట ఒకటి ఉంది, చెప్పనా?
ఏంటది?
కోటి మంది మహిళల్ని కోటీశ్వరుల్ని చేసుడే లక్ష్యమని రేవంతన్న ప్రకటించిండెరికేనా?